ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీ వెంకటేశ్వర స్వామిని గారిని స్వామివారిని దర్శించుకోవటం జరిగింది. మా సోదర సమానులు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు, వారి కుటుంబ సభ్యులు, మేము కలిసి స్వామివారిని దర్శించుకున్నాం. ప్రజాగళం పేరుతోటి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి సభలన్నీ కూడా అద్భుతమైన రెస్పాన్సు, సక్సెస్, ప్రజల నుంచి విశేష స్పందన వస్తూ ఉంది. అదే మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అదేవిధంగా ముందుకు వెళ్తూ ఆయన ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి ఆయనకి వెంకటేశ్వర స్వామి వారి సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకోవటం జరిగింది. నేను కుప్పం సంగతి ఆల్రెడీ చెప్పాను. నేను ఆ రోజు అక్కడ ఇక్కడ టెంపుల్ కాబట్టి మనం ఎక్కువ మాట్లాడకూడదు. వైఎస్ఆర్సీపీ నాయకులకి నేను సవాలు విసిరాను. ఇంతవరకు నా సవాలుకి రిప్లై రాలా. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఓడిపోతే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను అని చెప్పాను. ఎవరైతే ఓడిపోతారని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ ఆ సవాల్ స్వీకరించే దమ్ముందేమో చెప్పమనండి. లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చి వేసి గెలిచే ధైర్యం ఉందో కూడా చెప్పాలని చెప్పనేసి నేను మీడియా సందర్భంగా వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నా.